శ్రీకాంత్ని గుర్తుపెట్టారా? మరి పళ్ళు లేకముందు మనం శ్రీకాంత్ని మీ అందరికి కూడా చూపించాం. ఎంత ఏజ్ ఎంత?
Namaskar.
Forty forty years. Loss his teeth.
What is the plan? Implant? Implant work?
Yeah, actually here missing, lower missing teeth, upper also missing teeth.
Mm-hmm. Mm-hmm.
We are planning for implants.
Implants, okay.
Now we are going to give implants.
Very good. Very good. Afterwards, the whole face will look okay again.
అర్థమైందా?
Hmm?
ఏమర్థమైంది?
పెట్టుకోవాలి.
పెట్టుకోవాలన్నారా? చూపిద్దాం. అర్థమైందా? ఇప్పుడు ఎట్లా ఉంది, పెట్టిన తర్వాత ఎట్లా ఉంది కూడా, సరేనా? ఓకే. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న శ్రీకాంత్ మరి ఇరవై సంవత్సరాలుగా నోట్లో పళ్ళు లేవు. మరి ఏ రకంగా తిన్నావు పళ్ళు లేకుండా?
మామూలుగా.
మరి చూడండి, భీమవరం దగ్గర వ్యాపారం చేసుకుంటుంటాడు. మరి ముప్పై తొమ్మిది సంవత్సరాలకే, అంటే అప్పటికే ఇరవై సంవత్సరాల నుంచి నోట్లో పళ్ళు లేవు. పళ్ళు పాడైపోతే అన్నీ తీపించేశాడు. మరి దానికి ఇంప్లాంట్స్ ద్వారా శాశ్వతంగా మరి బోన్లో ఫిక్స్డ్గా దంతాలు పెట్టడం జరిగింది. మరి చూడండి, పళ్ళు లేకపోతే ఏ రకంగా ఉంటున్నాడో, పళ్ళు పెట్టిన తర్వాత ఏ రకంగా ఉందో. మరి పళ్ళు పెట్టిన తర్వాత తిన్నావా? బాగుందా?
అవును, బాగుంది.
ఆ వీడియో కూడా చూపిస్తాను అందరికీ.
తిను చూపించు.
బాగుంది.
నములు ఇలా నిన్ను ఇలా పెదాలే.
మరి పళ్ళు ఎందుకని పెట్టించుకోలేదు ఇంతకాలం?
సెట్ అవ్వాలి.
సెట్ అవ్వలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కగా ఇంత ఇంప్లాంట్స్ అది పెట్టిన తర్వాత చక్కగా పళ్ళు సెట్ అయింది.
సెట్ అవ్వాలి.
మరి ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేస్తున్న వీడియో కూడా చక్కగా నాకు పంపించాడు అనమాట. మళ్ళీ నే మళ్ళీ నేను నాలుగు రోజులు లేకపోవటం వల్ల ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కలిశాడు.
బాగుంది.
శ్రీకాంత్ హ్యాపీగా ఉందా?
హ్యాపీ.
మరి పళ్ళు లేకుండా దానికి పళ్ళు ఇప్పుడు పెట్టిన దానికి తేడా తెలుస్తుందా?
నీకు ఇప్పుడు బాగుంది.
ఎట్లా ఏ తేడా ఏ రకంగా తెలుస్తుంది నీకు?
అప్పుడు బాగాలేదు, ఇప్పుడు బాగుంది.
బాగుంటాం అంటే ఏం బాగలేదు,
అదే సింపుల్గా ఉంది, ఇప్పుడు బాగుంది.
పళ్ళు లేకుండా ఉన్నావు, బోసిగా ఉన్నావు, ఇప్పుడు బాగుంది, తినగలుగుతున్నా, అన్నీ నవ్వగలుగుతున్నా. అలాగే వీళ్ళ అంకుల్ మరి రఘు అని ఉన్నారు.
బావా.
వీళ్ళ బావ రఘు అని ఉన్నారు. ఈ రఘు ఈయన పెద్ద ప్రాన్ బిజినెస్ చేస్తారు అన్నమాట, ప్రాన్ ఎక్స్పోర్ట్ చేస్తారు అమెరికాకి. మరి ఆయన ఈ శ్రీకాంత్ని గుర్తించి భీమవరంలో ఉన్నాడు, పళ్ళు లేకుండా ఉన్నాడు అని చెప్పేసి తీసుకొచ్చి దగ్గరుండి వాళ్ళ ఇంట్లో ఉంచి ఈ పళ్ళు పెట్టించడం జరిగింది. రఘు, ఎట్లా ఫీల్ అవుతున్నావు ఇప్పుడు పళ్ళు పెట్టిన తర్వాత?
ఒక వ్యక్తికి పళ్ళు యొక్క విలువ ఏంటనేది పళ్ళు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది పడతారో మనకు తెలుసు. సో మన డాక్టర్ గారి సపోర్ట్ తోటి ఇతన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని రకాలుగా చెక్ చేసి ఏ రకంగా ఇతనికి పళ్ళు సెట్ చేస్తే బాగుంటుంది అనేది గైడెన్స్, డాక్టర్స్ అందరి గైడెన్స్ తోటి ఇంప్లాంట్స్ ద్వారా కింద పళ్ళన్నీ ఫిక్స్ చేసి పై సెట్ వేసి రెండు రకాలుగా అతన్ని ఈరోజు పూర్తిగా సంపూర్ణంగా ఆహారం నమిలి తినేలాగా అవకాశం వచ్చింది. ఇది ఒక రెండోసారి భగవంతుడు మళ్ళీ మనకి పళ్ళుని దైవికంగా ఇచ్చినట్టుగా మేము భావిస్తూ ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ చేసిన సపోర్ట్కి ఎప్పుడూ కృతజ్ఞతాపూర్వకంగా ఉంటాం. అలాగే ఈరోజు ఇతను ఏదైనా సరే ఒకప్పుడు తింటే సింపుల్గా మింగేసేవాడు, దాన్ని ఈరోజు హ్యాపీగా నమిలి తిని దాన్ని ఆస్వాదించగలుగుతున్నాడు. ఇది ఒక వరంలాగా నేను ఫీల్ అవుతాను. అది ఈ వరాన్ని ప్రసాదించినందుకు డాక్టర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే ఈ హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా చాలా మంచి కర్టసీ చూపించి అందరూ కూడా అన్ని రకాలుగా వారి వారి యొక్క అవకాశాన్ని బట్టి ఈ పేషెంట్స్ని మంచిగా ట్రీట్ చేసి పంపిస్తున్నారు. Thank you so much all the team.
మరి రఘు వాళ్ళ బావ నిజంగా ఇతను పళ్ళు లేకపోవడం చూసి మరి ఎంతో అతను ఎన్నో రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తుంటే ఇంతకుముందు నాకు పళ్ళు ఎక్కడ సెట్ అవ్వలేదు, అందు నేను రానని చెప్పేసి కూర్చున్నాడు. కానీ రఘు అతన్ని కన్విన్స్ చేసి తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అతను కూడా ఇంకా నేను పళ్ళు పెట్టించుకోవాలనే ఒక సంకల్పంతో చాలా చక్కగా కోఆపరేట్ చేస్తాడు. ఇంప్లాంట్ చేస్తున్నా కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేశాడు. ఈరోజు హాయిగా నవ్వగలుగుతున్నాడు, చక్కగా మాట నవ్వగలుగుతున్నాడు, మరి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కాబట్టి మరి ఇరవై సంవత్సరాలుగా పళ్ళు లేకపోతే మరి చాలామంది కాంప్రమైజ్ అయిపోతుంటారు అనమాట. కానీ ఆ పళ్ళు ఉన్నదానికి పళ్ళు లేని దానికి పళ్ళు పెట్టించిన తర్వాత దాని యొక్క వాల్యూ ఏంటనేది తెలుస్తుంది. పళ్ళు అనేది ఆహారం నవలటానికి, అలాగే చక్కగా రుచి తెలియటానికి, చక్కగా జీర్ణం అవటానికి కూడా ఇక్కడ నవిలితేనే అక్కడ జీర్ణం అవుతుంది. అలాగే మొక్క అందం కూడా చక్కగా ఈ పళ్ళు ఉంటే ఈ పెదాలు అలాగే ఈ ఫేస్ అంతా కూడా ఫుల్నెస్ వస్తుంది. సో పళ్ళు లేకపోతే బోసి నోరులాగా వస్తుంది. చిన్న వయసులోనే పళ్ళు లేకుండా బోసిగా నోరు ఉండటం, అలాగే మరి ఆహారం సరిగ్గా లేకపోవడం అనేది అవసరమా? అంత కాంప్రమైజ్ అయ్యి బతకడం అవసరమా? పాపం ఇతను శ్రీకాంత్కి తెలియదు. దాన్ని ఆయన వాళ్ళ బావ రఘు గుర్తించి తీసుకొచ్చినందుకు రఘుకు కూడా కంగ్రాచులేషన్స్. చక్కగా హాయిగా నవిలి తిని ఇంకా ఆహారం అనేది. ఓకే.